Hi friends, welcome to Sree Vlogs. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మటన్ బ్రెయిన్ ఫ్రై. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం పదండి. Thanks for watching.
ఇది వచ్చేసి మనం mutton 3 బ్రెయిన్స్ తీసుకున్నాము. సో ముందైతే ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ని కొంచెం బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బాయిల్ కాకుండా నార్మల్గా మీడియంగా బాయిల్ చేసుకోవాలి. సో అంతలోపు మనము బ్రెయిన్స్ అనేటివి కొంచెం క్లీన్గా మంచిగా వాష్ చేసుకోవాలి. ఏదైతే చూపించిన విధంగా అట్లా క్లీన్గా కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి వాటర్ అయితే హీట్ అయిందో హీట్ అయిన వాటర్లో మెల్లమెల్లగా ఆ బ్రెయిన్స్ అనేటివి వదలాలి. ఎందుకంటే బ్రెయిన్స్ అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి. సో మనం కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. సో జస్ట్ అట్లా లైట్గా టర్న్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మనము ఇచ్చేయొద్దు అనమాట, లేకపోతే బ్రెయిన్ మొత్తం అంతా ముక్కలు ముక్కలు అయిపోయి మొత్తం చూర చూరలాగా అయిపోతుంది. సో దీన్ని మరీ అంతా హీట్ చేయాల్సిన అవసరం లేదు. చూపించిన విధంగా సిమ్లో ఒక 2 to 3 minutes కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. అలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఇప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. సో చూపించిన విధంగా అట్లా కొంచెం మెల్లగా దాన్ని చాలా డెలికేటెడ్గా మనం తీసుకోవాలి అనమాట. సో ఈ విధంగా మొత్తం 3 బ్రెయిన్స్ అనేటివి మనము బయటికి తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కొంచెం కూల్ డౌన్ అవ్వనివ్వాలి. సో ఇప్పుడు మనకి ఆనియన్స్, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. సో దీనికి మనకి నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది. సో నేను ఇక్కడ 2 కప్స్ ఆఫ్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ హీట్ అయినాక 1 టీ స్పూన్ ఆఫ్ సాజీరా తీసుకున్నాను. సాజీరా వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. సో దాంతోపాటు మనం బగారాకు, తర్వాత ఇందాక కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. సో ఇది వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఆనియన్స్ బాగా త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట.
సో ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి చూపించిన విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక ఏదైతే బ్రెయిన్ తీసుకున్నామో అది మనకి మన కట్ చేసుకోవాలి. అంటే మన పీసెస్ మనకి ఎలా కావాలనుకుంటే అట్లా మీడియంగా కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెం ఆనియన్స్ బాగా ఎగినాయి కాబట్టి ఇప్పుడు 1 టీ స్పూన్ ఆఫ్ కస్తూరి మెంతి యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మనకి కొంచెం ఫ్లేవర్ని ఇస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో ఇవి కొంచెం ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల నాన్ వెజ్ కర్రీస్లో ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆనియన్స్ కూడా మొత్తం కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, అంటే కారం మేమైతే 1.5 స్పూన్ వేసుకున్నాను. మీరు ఒకవేళ నాన్ వెజ్ స్పైసీ లవర్స్ అయితే 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవచ్చు. అంటే స్పైసీని బట్టి మనం కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఏదైతే కారం పసుపు ఉందో కొంచెం ఒక్కసారి లైట్గా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందాక ఏదైతే మనం బ్రెయిన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నామో ఆ బ్రెయిన్స్ని అందులోకి కొంచెం వేసుకోవాలి. మెల్లమెల్లగా వేసుకోవాలి. అలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత లైట్గా కలుపుకోవాలి. అంటే మరీ ఎక్కువ హార్ష్గా కాకుండా నార్మల్గా లైట్గా ఒక్కసారి మరలేసుకోవాలి అంతే.
దీన్ని మధ్యలో ఒకసారి మెల్లగా ఒకసారి కలపాలి. దీన్ని ఈ ప్రాసెస్ మొత్తం అంతా కంప్లీట్గా సిమ్ మీదనే పెట్టుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి అంత కర్రీ మొత్తం మాడిపోతుంది, తర్వాత బ్రెయిన్ అంతా కూడా స్మాష్ స్మాష్ అయిపోతుంది. సో ఈ విధంగా చిన్న సిమ్ పైన అయితే మనకి బ్రెయిన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. చూడొచ్చు మీరు, అక్కడ ఆయిల్ అనేది కూడా బాగా రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఒక టీ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి అండ్ 1 టీ స్పూన్ ఆఫ్ గరం మసాలా పొడిని వేసుకుందాం. మళ్ళీ ఒక్కసారి దీన్ని లాస్ట్ ఫైనల్గా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మనకి వేడి వేడి and yummy yummy brain fry సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇదండి brain fry. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని మనం సర్వింగ్ చేసుకుందాం. Thanks for watching.